మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Seasonal పండ్లు ఫలాలు తినండి. మిల్లెట్స్, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, ఈ మిల్లెట్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన చిరుధాన్యాలు తినే ప్రయత్నం చేయండి. వరి, గోధుమ ఆహారానికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పాడి ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో పాలు, పెరుగు, వెన్న, జున్ను, నెయ్యి వీటన్నిటిని తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ఆరోగ్యవంతంగా జీవించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఆల్కహాల్ జాతికి చెందినటువంటి సారా, beer, brandy, rum, whisky, gin, alcohol జాతికి సంబంధించిన అన్నిటికీ దూరంగా ఉండండి. అదేవిధంగా పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండండి. మీ లైఫ్ స్పాన్ పెంచుకోండి. మీ కుటుంబంతో, బంధుమిత్రులతోని ఆనందంగా జీవించండి. సో సమాజ నిర్మాణంలో భాగస్వాములుగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఏదైతే ఉన్నదో సమాజ నిర్మాణానికి సంబంధించి మీ వంతు కర్తవ్యాలు నిర్వర్తించాలని చెప్పేసి సకల చరాచర జగత్తులో అనేక జన్మల హైందవ ధర్మం నుండి లేకపోతే భారతీయ సమాజంలో అనేక నమ్మకాలు ఉన్నాయి. అందులో ఒక నమ్మకం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్ ఏదైతే ఉన్నదో దాన్ని గౌరవిస్తూనే సకల చరాచర జగత్తులో అనేక వందల వేల కోట్ల జన్మల తర్వాత మానవ జన్మ వస్తుందట. అందుకోసం ఆ మానవ జన్మని నిండు నూరేళ్లు ఆయుష్తో జీవించాలి. సో అందుకోసం ఏదైతే ఉన్నదో మత్తు పదార్థాలు, మత్తు మందులకి దూరంగా ఉండండి. ఆరోగ్యవంతమైనటువంటి ఆహారం తీసుకొని మీ ఆయుష్ను పెంచుకోండి. కుటుంబానికి సంబంధించిన అండదండలుగా ఉండండి. సమాజ నిర్మాణంలో మీ వంతు పాత్ర పోషించండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనండి పెద్దలార మిత్రులు, thank you.